అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. ప్రపంచంలో అత్యున్నత ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి రెండవ అత్యున్నత పదవి అయినటువంటి ఉపరాష్ట్ర పదవికి ఎన్నికలు జరగనున్నాయి. రాబోయేటువంటి నెల సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఈ ఎన్నికలు జరగనున్నాయి. india కూటమి నుంచి అలానే ఎన్డీఏ కూటమి నుంచి రెండు కూటమిల నుంచి కూడా ఇరువురు అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీని పడతా ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి స్థితిగతుల దృష్ట్యా అటు పార్లమెంట్ ఇరు సభలకు సంబంధించి లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, india కూటమికి ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి బలాబలాలేంటి, అలానే ఈ యొక్క ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో డైరెక్ట్గా ప్రజలే ఓటు వేస్తారా లేకపోతే పార్లమెంటుకు సంబంధించినటువంటి సభ్యులు ఓటు వేసి గెలిపిస్తారా అనేటువంటి అంశాల గురించి సవివరంగా ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఆరు ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి విధి విధానాల గురించి, ఎలా ఎన్నికలు నిర్వహించాలి, ఎవరు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులనేటువంటి అంశాలకు సంబంధించి సవివరంగా వివరించబడినది. అయితే భారత ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా కొన్ని రాజకీయ పరిణామాలు కావచ్చు, లేకపోతే ఇతరితర పరిణామాలు కావచ్చు, ఆయన రాజీనామా చేయవలసి వచ్చినది. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధి విధానాలకు అనుగుణంగా ఏదైనా ఉపరాష్ట్రపతి రాజీనామా చేసిన తదనంతరం వీలైనంత త్వరగా ఉపరాష్ట్ర పదవికి ఎన్నికలు జరపవలసి ఉంటుంది. ఈ ఎన్నికల ప్రక్రియ ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్ట్రోల్ కాలేజీ ద్వారా నిర్వహించబడుతుంది. ఈ ఎలక్ట్రోల్ కాలేజీలో లోక్సభ మరియు రాజ్యసభకు సంబంధించినటువంటి ఎన్నిక కాబడిన సభ్యులతో పాటు నామినేటెడ్ సభ్యుడు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. రాజ్యసభలో రెండు వందల ముప్పై మూడు మంది ఎలక్టెడ్ మెంబర్స్ కాగా పన్నెండు మంది నామినేటెడ్ మెంబర్స్ అయి ఉంటారు. అలానే లోక్సభకు సంబంధించినటువంటి ఐదు వందల నలభై మూడు మంది ఎలక్టెడ్ మెంబర్సు, అలానే గతంలో ఉన్నటువంటి రెండు ఆంగ్లో ఇండియన్స్ ఉండేవారు, కానీ ప్రస్తుతం లోక్సభలో ఆ ఇద్దరు నామినేటెడ్ సభ్యులను నామినేట్ చేయడం లేదు. అయితే ఈ యొక్క పూర్తి లోక్సభ రాజ్యసభకు సంబంధించినటువంటి ఎలక్టెడ్ అండ్ నామినేటెడ్ మెంబర్స్కు సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రోల్ కాలేజీలో ఏడు వందల ఎనభై ఎనిమిది మంది సభ్యులుగా ఉన్నారు. రెండు వందల ముప్పై మూడు మంది రాజ్యసభకు ఎలక్ట్ అయిన మెంబర్స్ కాగా పన్నెండు మంది నామినేట్ కాబడినటువంటి మెంబర్స్. అలానే లోక్సభ నుంచి ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఎలక్టెడ్ మెంబర్స్గా ఉన్నారు. పూర్తిగా ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఈ ఎలక్ట్రోల్ కాలేజీలో తమ ఓటు హక్కుని వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకు వినియోగించుకోబోతా ఉన్నారు. ఈ ఏడు వందల ఎనభై ఎనిమిది మందిలో యాభై పర్సెంట్ ప్లస్ ఒక ఓటుగా ఎవరికైతే వస్తాయో ఆ వ్యక్తి గెలుపు పొందుతాడు, ఆయనే ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోబడతారు. ఉపరాష్ట్రపతి పదవికి చెందినటువంటి ఎన్నికలను ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ సిస్టమ్ ద్వారా, సీక్రెట్ బ్యాలెట్ సిస్టమ్ ద్వారా జరపబడుతుంది. ఏ అభ్యర్థులైతే నామినేషన్లను దాఖలు చేసిన తర్వాత వాటికి సంబంధించినటువంటి తనిఖీ పూర్తి అయిన తర్వాత ఎవరెవరైతే ఫైనల్గా ఎలక్షన్ కమిషన్ నిర్ణయించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులను ఒక సీరియల్గా పొందుపరచడం జరుగుతుంది. ఆ సీరియల్గా ఉన్నటువంటి అభ్యర్థుల ముందు ఏదైతే సింపుల్గా చెప్పుకోవాలంటే ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు అనే విధంగా ప్రిఫరెన్సెస్ ఇస్తామో ఆ ప్రిఫరెన్సెస్ ఏదైతే ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ సిస్టమ్ ద్వారా ఎన్నికలు నిర్వహించబడతాయి. ఏ అభ్యర్థికైతే మొదటి preferences vote fifty percent plus one vote ఎవరికైతే వస్తుందో వారు గెలుపు పొందిన అభ్యర్థి అవుతారు. అలా ఏ అభ్యర్థికి రాకపోయినా ఎవరికైతే అత్యల్పంగా వచ్చినటువంటి ఓట్లు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థిని తొలగించి ఆ అభ్యర్థికి చెందినటువంటి రెండో ప్రిఫరెన్సెస్ ఓట్లను మిగిలిన అభ్యర్థులకు ట్రాన్స్ఫర్ చేసి అలా యాభై పర్సెంట్ ప్లస్ ఒక ఓటు వచ్చేంత వరకు కూడా ఈ ప్రక్రియను కొనసాగించబడుతుంది. ఏ అభ్యర్థికి అయితే యాభై పర్సెంట్ ప్లస్ వన్ ఓటు వస్తుందో అప్పటి వరకు కూడా ఈ యొక్క లెక్కింపు ప్రక్రియ అనేది కొనసాగబడుతుంది. ఈ నామినేషన్లకు సంబంధించినటువంటి విధి విధానాలు ఏమిటంటే, ఏ అభ్యర్థినైతే ఏ పార్టీ బలపరుస్తుందో, ఏ కూటమి బలపరుస్తుందో ఇరవై మంది సభ్యులు లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు ప్రతిపాదిస్తే ఇరవై మంది సభ్యులు లోక్సభ నుంచి కావచ్చు, రాజ్యసభ నుంచి కావచ్చు బలపరచవలసి ఉంటుంది. ఏ అభ్యర్థికైతే నలభై మంది ఎంపీల సపోర్ట్ ఉంటుందో వారే ఈ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ఈ ఎన్నికల్లో పోటీ చేయదలిచినటువంటి అభ్యర్థి పదిహేను వేల రూపాయలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india లో డిపాజిట్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి విధి విధానాలు. వైస్ ప్రెసిడెంట్ని ఎలా ఎన్నుకుంటారు, ఎన్నికల్లో ఎటువంటి విధానాలను ఫాలో అవుతారో మనం ఇప్పటి వరకు చూసాం. అయితే ఇటీవల ఇతరితర కారణాలతో భారత ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్కర్ గారు రాజీనామా చేసినటువంటి అంశం మనందరికీ విదితమే. అయితే india కూటమి నుంచి, ఎన్డీఏ కూటమి నుంచి ఇరువురు సభ్యులు నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్డీఏ కూటమి నుంచి సిపి రాధాకృష్ణ గారు తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి, సీనియర్ నాయకుడు, ఉపరాష్ట్రపతి పదవికి తన యొక్క నామినేషన్ దాఖలు చేయగా, అలానే india కూటమి నుంచి telangana కు చెందినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్డీఏ కూటమికి పూర్తి స్థాయిలో పార్లమెంటులో ఈ ఎన్నికల్లో గెలుపు పొందడానికి బలం ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు కావచ్చు, ఓట్ చోరీ వ్యవహారం కావచ్చు, అలానే india అలయన్స్లో ఉన్నటువంటి మిత్రపక్షాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడం కోసం india కూటమి నుంచి కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని పోటీలోకి, బరిలోకి దించడం జరిగినది. అయితే పార్లమెంట్లో ప్రస్తుతం india కూటమికి, ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి బలాబలాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఎన్డీఏ కూటమికి సంబంధించి లోక్సభ, రాజ్యసభకు సంబంధించి నాలుగు వందల ఇరవై మూడు మంది ఎంపీల బలం ఉన్నది. లోక్సభ నుంచి రెండు వందల తొంభై మూడు మంది సభ్యులు ఉండగా రాజ్యసభ నుంచి నూట ముప్పై మంది సభ్యులున్నారు. india కూటమికి ప్రస్తుతం పార్లమెంట్లో లోక్సభ నుంచి కావచ్చు, రాజ్యసభ నుంచి కావచ్చు మూడు వందల పదమూడు మంది సభ్యుల బలం ఉన్నది. రెండు వందల ముప్పై ఐదు మంది లోక్సభలో నుండగా డెబ్బై ఎనిమిది మంది రాజ్యసభ సభ్యుల బలం ఉన్నది. ఈ ఎన్నికల్లో ఉపరాష్ట్రపతిగా గెలుపొందాలంటే ఇటు india కూటమికి కావచ్చు, అలానే ఎన్డీఏ కూటమికి కావచ్చు మూడు వందల తొంభై ఐదు మంది సభ్యుల బలం ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఇటు ఎన్డీఏ కూటమికి సంబంధించి నాలుగు వందల ఇరవై మూడు మంది సభ్యులతో పూర్తి స్థాయి బలం ఉన్నది కాబట్టి ఎన్డీఏ కూటమి గెలుపు పొందడానికి మెండుగా అవకాశాలున్నాయి. అయితే ఉన్నటువంటి పరిస్థితుల్లో తమ బలాన్ని కూడా ఎంతో కొంతవరకు ప్రదర్శించవచ్చని కూడా india కూటమి తమ బలాన్ని ప్రదర్శించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. మూడు వందల పదమూడు మంది సభ్యులు ఉన్నప్పటికీ అలానే ఇటు india కూటమి, ఎన్డీఏ కూటమి లేనటువంటి ఇతర పార్టీలకు చెందినటువంటి ప్రాంతీయ పార్టీలకు చెందినటువంటి ఎంపీల బలం కూడా అటు ఇటుగా యాభై రెండు మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి ఈ యాభై రెండు మంది సభ్యులు కూడా india కూటమికి బలపరిచిన india కూటమి అభ్యర్థి గెలుపు పొందేటువంటి అవకాశం లేదు. కానీ ఈ ఎన్నికల ప్రక్రియ సీక్రెట్ బ్యాలెట్ ఓటింగ్ సిస్టమ్ ద్వారా జరుగుతున్నది కాబట్టి ఏ అభ్యర్థికి కూడా ఏ పార్టీ కూడా విప్పు జారీ చేసేటువంటి అధికారం లేదు. కాబట్టి ఎంపీలు తమ మనసులో ఉన్నటువంటి విధంగా తమకు అవకాశం ఉంటే india కూటమి అభ్యర్థికి కూడా ఓటు వేసేటువంటి అవకాశం ఉన్నదనేది కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నది. పూర్తి స్థాయి మెజారిటీ ఉన్నప్పటికీ ఇప్పటికే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నికలను ఏకగ్రీవం చేయడానికి విశ్వవిధాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. india కూటమితో ఎన్డీఏ కూటమిది ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చర్చలు జరిపినప్పటికీ ఆ చర్చలు జరిపిన రెండు మూడు రోజుల్లోనే india కూటమి తమ అభ్యర్థిని ప్రకటించినది. ఎన్డీఏ కూటమి నుంచి ప్రస్తుతం కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా తమిళనాడులో ఉన్నటువంటి ప్రభుత్వం అయినటువంటి డిఎంకే పార్టీని, అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంప్రదించడం, డిఎంకే పార్టీ తమ ప్రాంతానికి తమ రాష్ట్రానికి చెందినటువంటి సిపి రాధాకృష్ణకి బలపరిచేటువంటి అవకాశం కనబడడం లేదు. ఎందుకంటే డిఎంకే ఇప్పటికే india కూటమిలో మిత్రపక్షంగా ఉన్నది. ప్రాంతీయ భావాన్ని ఇక్కడ చూసుకుంటే, ప్రాంతీయ పరంగా చూసుకుంటే సాధ్యాసాధ్యాలు కావు కాబట్టి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల మీద అనేక చట్టాలను తీసుకొచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఏదైనా సరే india కూటమితోనే మేము కలిసి ముందుకు అడుగులను వేస్తాం, తప్పకుండా india కూటమి అభ్యర్థికే తమ ఓటును వేస్తామని చాలా స్పష్టంగానే డిఎంకే పార్టీ తన యొక్క స్టాండ్ను తెలియజేసింది. అలానే india కూటమి నుంచి నామినేషన్ దాఖలు చేసినటువంటి తెలుగు వాడైనటువంటి telangana వాసి అయినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి మద్దతును తెలపాలని andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి ఎన్డీఏ కూటమిలో భాగ్యస్వామి అయినటువంటి తెలుగుదేశం పార్టీని కూడా india కూటమికి సంబంధించినటువంటి పార్టీ నేతలు అభ్యర్థిస్తున్నప్పటికీ కూడా నారా chandrababu naidu గారు కూడా తన స్పష్టమైనటువంటి అంశాన్ని తెలియజేశారు. మేము ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి మా యొక్క మద్దతును సిపి రాధాకృష్ణ గారికి తెలియజేస్తాము. సిపి రాధాకృష్ణ గారే గెలుస్తారు, ఆయనే ఈ దేశపు ఉపరాష్ట్రపతి కాబోతా ఉన్నారనేది కూడా andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. అయితే ఇదే సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కోరిన వెంటనే ఆగమేఘాల మీద తమ బలాన్ని అనేది ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ప్రకటించింది కా వైఎస్ఆర్ congress party. ఈ వైఎస్ఆర్ congress party విధి విధానాలకు సంబంధించి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను చేసుకుందాం. ఇది ఎన్నికల ప్రక్రియ. ఇప్పటి వరకు మనం మొదటి నుంచి కూడా చివరి వరకు ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి, అలానే పార్లమెంటులో ఎన్డీఏ కూటమికి india కూటమికి ఉన్నటువంటి బలాబలాలేంటి, ఏ పార్టీ అభ్యర్థి గెలుపు పొందేటువంటి అవకాశం ఉన్నది, నూటికి నూరు రూపాయలు ఎన్డీఏ కూటమికి చెందినటువంటి అభ్యర్థికి మెండుగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏమరపాటుతో ఉంటే తప్ప ఏమరపాటు ఉండకుండా జాగ్రత్తగా ఎన్నికలు నిర్వహించుకోగలిగితే ఎన్డీఏ కూటమి అభ్యర్థికి గెలుపు అనేది చాలా సునాయాసంగా వస్తుంది. india కూటమి తన బలాన్ని ప్రదర్శించుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ విజయానికి చాలా దూరంలో ఉన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి భారతదేశపు రెండవ అత్యున్నత పదవి అయినటువంటి ఉపరాష్ట్రపతిని ఈ దేశ ప్రజలు డైరెక్ట్గా కాకుండా ఈ దేశ ప్రజలచే ఎన్నుకోబడినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎన్నుకోబడతారు. కాబట్టి ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణ గారి విజయం లాంఛనం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సెప్టెంబర్ తొమ్మిదిన జరిగేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో india కూటమి, ఎన్డీఏ కూటమి బాహాబాయిగా పోటీ పడుతున్నాయి. ఎవరి బల పరీక్ష ఏ విధంగా ఉండబోతుంది, ఎవరు గెలుపును సాధించబోతున్నారు, ఎవరు ఓటమి పాలవుతున్నారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో మనం అన్నీ కూడా సవివరంగా చర్చించుకునేటువంటి ప్రయత్నం చేశాం. జై భీమ్, జై bharat, జై హింద్.